నమస్కారం, welcome back to my YouTube channel. ఇవాళ సరికొత్త రెసిపీ అండి నేను చేసుకుంటున్నాను. కీరా దోశ అయితే మనం మామూలుగా తింటూ ఉంటాం కదా, మామూలు స్నాక్స్ లెక్క. ఇవాళ నేనైతే చట్నీ చేసుకుంటున్నాను. కీరా దోశ, పచ్చిమిరపకాయలు, కొన్ని పల్లీలు, కొత్తిమీర అండ్ టమాటా. మీకు ఇష్టం ఉంటే టమాటా వేసుకోవచ్చు, లేదా కొంచెం చింతపండు అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇది ఎలా కట్ చేసుకుంటున్నానో చూపిస్తాను. సేమ్ మన బీరకాయ ముక్కలు ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అలాగే కట్ చేసుకోవాలా. ఇవైతే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కోసుకోవాలి మనమైతే. చాలా హెల్దీ కూడా ఈ చట్నీ మనకి. దోశలలోకి కానీ మనకి వేడి వేడి అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా బాగుంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా టేస్ట్ అయితే చేస్తారు. మీకు ఇష్టమైతే తీసుకోవచ్చు, లేదా ఉంచుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసుకుందాము, చూపిస్తాను పదండి. కొంచెం అయితే ఆయిల్ పోసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు మనకి పొడవుగానే ఉంటే చిటపట్లు ఆడుతూ ఉంటాయి, అందుకని నేనైతే మధ్యకైతే కట్ చేసి పెట్టుకున్నాను. చూపించాను కదా, ఒక గుప్పెడన్ని పల్లీలు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే పచ్చెనగపప్పు, ఒక స్పూన్ అయితే జీలకర్ర అండి. ఇలా మనకి ఏగిపోయాయి కదా, మనం ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. మనం ఇక మనం ముందుగానే వేయించుకున్న బౌల్లో అయితే కొంచెం అయితే ఆయిల్ ఉంది కదండి. ఈ కీరా దోశ ముక్కలు అయితే ఆయిల్లో కొంచెం వేయించుకుంటున్నాను. ఒక 2 టమాటా ముక్కలు. కీరా దోశ కాయ అయితే మనం ఎప్పుడు సలాడ్లోనే తింటూ ఉంటాం కదండి. ఒకసారి అయితే ఇలా పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం అంతా కొత్తిమీర, సాల్ట్ వేసుకుంటే మనకైతే త్వరగా కుక్ అయిపోతుంది. మనకి దోసకాయలు కూడా కుక్ అయిపోయాయి ఫ్రెండ్స్. మనమైతే రోట్లో ఇప్పుడు పచ్చడి అయితే చేసుకున్నాము. రోల్ని అయితే ఇలాగా కడుక్కున్నానండి నేనైతే. ఇప్పుడైతే పచ్చడి అయితే చేసుకుందాం మనము రోట్లోనే. మనము మిక్సీ జార్లో కూడా పట్టుకోవచ్చు, కానీ కొంచెం మెత్తగా రోడ్డు పచ్చడి అయితే టేస్ట్ ఉంటుందనేసి నేను రోట్లో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పచ్చడి అయితే నూరుతూ ఉంటేనే బాగా స్మెల్ వస్తుందండి నాకైతే. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి.
ఉల్లిపాయలండి, మనకి పచ్చడిలో మన మామూలు దోసకాయ పచ్చడి అయినా కీరా దోసకాయ పచ్చడి అయినా పల్లీలు వేసుకుంటే కొంచెం మనకి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కాబట్టి చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అందుకే నేను పల్లీలు అయితే వేసుకున్నాను. నేనైతే ఉప్పు అయితేనండి ముందుగానే ముక్కలలో వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు మనం పచ్చడిలో అయితే వేయలేదండి నేనైతే. మనమైతే ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపుకైతే తాలింపు పెట్టుకుంటున్నాను నేనైతే. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది మనకైతే. ఒక 2-3 వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చి, కొంచెం అంతా కరివేపాకు, ఒక చిటికెడు పసుపు. అయితే మనకు అయిపోయింది. ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ కీరా దోసకాయ పల్లీల పచ్చడి రెడీ. చూసారుగా ఫ్రెండ్స్, ఎంత సింపులో ఈ పచ్చడి అయితే మనకి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒక కీరా దోసకాయ ఉన్నా చాలు, ఇలా పచ్చడి అయితే చేసుకోవచ్చు మనము. కీరా దోశ ఎంతో హెల్దీ అండ్ టేస్టీ మనకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపో.